ఇదేం చలిరా బాబు అన్నట్టుగా వేకుజామున విషయం పక్కన పెడితే ఇక రాత్రి 10 దాటిందంటే చాలు జాతీయ రహదారులు, ఆ రహదారులు, ఈ రహదారులు అని తేడా లేకుండా పొగమంచు, అంటే ఎముకలు కొరికే విధంగా పొగమంచు జాతీయ రహదారిని కప్పేస్తుంది.
చలి పోతూ పోతూ విశ్వరూపం చూపిస్తుంది అనుకుంటే పొరపాటే అన్న విధంగా గడ్డ చలి, నిజానికి ఎముకలు కొరికే విధంగా చలి విశ్వరూపం చూపిస్తుంది. వేకుజామున 3 గంటల ప్రాంతం నుంచి విపరీతమైన చలిగాలు నిజానికి జాతీయ రహదారిపై ముఖ్యంగా అధికంగా ఉంటుంది. జగ్గంపేట మొదలుకొని రాజమండ్రి జాతీయ రహదారిపై వేకుజామున వీసిన గడ్డ చలులకు ముఖ్యంగా రహదారి కనిపించకుండా ఒక పొగమంచు విపరీతంగా కప్పేసింది. దీంతో లారీలు సైతం పక్కన నిలిపివేసి ప్రయాణాలు ఆపేసిన పరిస్థితి ఉంది. సో చూద్దాం ఎలా ఉంది పరిస్థితి.
ఆ సమయంలో నిజానికి ప్రయాణం చేసే ప్రయాణికులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు రథసప్తమి అంటే రథాలు తిరుగుతాయి, ఇక సూర్యభగవానుడు విశ్వరూపం చూపిస్తాడు అనే ఒక ఎండాకాలం హింట్ అని చెప్పుకోవచ్చు. రథసప్తమికి ముందే ఈ ఎండ అనేది అత్యధికంగా ఉంటుంది. అయితే పగటిపూట 10 గంటలు దాటిన తర్వాత ఎండ ప్రభావం ఉన్నప్పటికీ కూడా రాత్రి అయితే చిత్రమైన వాతావరణం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంటుంది. ప్రస్తుతం మనం రాజమండ్రి విశాఖపట్నం జాతీయ రహదారిని చూస్తున్నాం. ఒక పొగమంచు కెమెరాలో బంధించే విధంగా జాతీయ రహదారిపై వెళ్లే ప్రయాణికులకి అర్ధరాత్రి సమయంలో కళ్ళుకు కట్టే విధంగా మనం మంచులో ప్రయాణం చేస్తున్నామా, వేకుజామున ఏ ఏజెన్సీ ప్రాంతంలో ప్రయాణం చేస్తున్నామా అనే విధంగా ఆ మంచు రహదారిపై మన కళ్ళెదుటే అది గడ్డ చలి వెళుతున్న పరిస్థితి. ఆ మంచులోంచి మనం కానీ వెళ్ళామా ఇక మన శరీరం అంతా కూడా ఒక గడ్డ మాదిరిగా తయారైపోతున్న పరిస్థితి నెలకొంది. నిజానికి ఎక్కువగా ద్విచక్ర వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇక మనం చూస్తున్న విజువల్స్లో ఆ రహదారిపై ఈ చలిని తట్టుకోలేక ఎక్కడికక్కడ లారీలు కూడా వాహన చోదకులకు సంబంధించిన వాహనాలు నిలిపివేసి మరలా ఉదయం అయితే కానీ ప్రయాణాలు చేయని పరిస్థితి రాజమండ్రి జగ్గంపేట జాతీయ రహదారిపై నెలకొంది. ప్రస్తుతం మనం ఈ విజువల్స్ రాత్రి 11:30 గంటల ప్రాంతంలో షూట్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం జాతీయ రహదారికి అడ్డుగా ఈ పొగమంచు పక్క నుంచి ఎక్కడైతే సైడు చెట్లు ఈ పంట పొలాలు ఉంటాయో అక్కడి నుంచి ఒక పొగ ఆకాశంలో మబ్బులు ఏ విధంగా ప్రయాణం చేస్తాయి, నిజానికి మబ్బులు చూడాలంటే మనం పైన చూస్తే అక్కడ మబ్బులు ఏ విధంగా వెళ్తాయి, అదే విధంగా ఈ జాతీయ రహదారిపై ఒక గడ్డ చలి అంటే గడ్డ పొగమంచు రోడ్డుకు అడ్డుగా దాదాపు వందల కిలోమీటర్లు, ముఖ్యంగా చూసుకుంటే రాజమండ్రి కేంద్రంగా రాజమండ్రి జగ్గంపేట మొదలుకొని ఇటు కత్తిపూడి, అదేవిధంగా ఇటు కాకినాడ రూట్తో పాటు ప్రత్తిపాడు, ఇలా దాదాపు రహదారి అంతా కూడా విపరీతమైన పొగమంచు. ఇక రాత్రి 10 దాటితే ఇదే పరిస్థితి నెలకొంటుంది. ఇక అత్యవసర రీత్యా వచ్చే ప్రయాణికులైతే ఏదో గడ్డ చలి, మంచి విపరీతమైన చలి రోజుల్లో మనం ఏ విధంగా మన దేహాన్ని కప్పుకుంటామో అదే విధంగా కప్పుకుని ప్రయాణం చేసిన పరిస్థితి నెలకొంది. అయితే ఇంకేముంది, ఎండాకాలం వచ్చేసింది కదా అని పగటిపూట ప్రయాణం చేసి రిటర్న్ మనం నైట్ మామూలుగా వెళ్ళామా అయ్యామే అనే విధంగా ఈ జాతీయ రహదారిపై పొగమంచు కప్పేసింది. పొగమంచు ఆషామాషి కాదు, నిజానికి చలికాలంలో కూడా కనిపించిన గడ్డ చలి
ఈ విధంగా ఈ ఎండింగ్లో ఏదైతే చలికాలం ఎండింగ్లో చూపుతుందని చెప్పుకోవచ్చు. రథసప్తమి వస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభావం ఏమాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తగ్గలేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే మనం ఈ కత్తిపూడి సమీపంలో ఈ పొగ మంచు దాటికి వరుసగా వాహనాలు పక్కన నిలిపేసిన పరిస్థితి. మరికొన్ని ప్రాంతాలలో అయితే అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా వారిని వారిని రక్షించుకునేందుకు, ఈ చలిని దాటి నుంచి రక్షించుకునేందుకు ఏదైతే పొగమంటలు ప్రత్యేకంగా ఈ మంటలు వేసుకుని చలి కాగుతున్న పరిస్థితి కూడా ఈ కాకినాడ ప్రధానంగా రాజమండ్రి జాతీయ రహదారిపై నెలకొంది. మరి ఈ పరిస్థితులు గతంలో ఎన్నడూ లేని విధంగా దాపరించినట్లు కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కాలం వచ్చిందంటే ఖచ్చితంగా ఈ ఎండ అనేది స్టార్ట్ అవుతుంది, చలి ఇంత ఉండదు. మనం చూస్తున్నాం ఇలా ఇక్కడ లారీలు కూడా పక్కన నిలిపివేసిన పరిస్థితి రాజమండ్రి విశాఖపట్నం జాతీయ రహదారిపై నెలకొంది. ఇక రాత్రి అయ్యి మీరు బయటకు ఏదైనా పని మీద వచ్చారా ఖచ్చితంగా మీ దేహాన్ని రక్షించుకునే చలికోట్లు ధరించక తప్పదు ఈ కాలంలో చెప్పుకోవచ్చు.